దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఒక కీలక తీర్పును న్యాయస్థానం వెలువరించింది. అరుదైన ఘటనగా భావిస్తున్న ఈ కేసులో ఒక మహిళకు ఉరిశిక్ష విధిస్తూ కోర్టు తుది తీర్పు ప్రకటించింది. భారత న్యాయ చరిత్రలో మహిళలకు ఉరిశిక్ష విధించిన ఉదంతాలు చాలా తక్కువగా ఉండటంతో ఈ తీర్పు దేశమంతా తీవ్ర చర్చకు దారితీసింది. న్యాయం జరిగిందా లేక కఠినత అధికమా అనే ప్రశ్నలిప్పుడు ప్రజల్లో వినిపిస్తున్నాయి. ఈ కేసు నేపథ్యం చాలా కాలంగా దేశవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తించింది. నిందితురాలిపై నమోదైన ఆరోపణలు అత్యంత అమానుషమైనవిగా కోర్టు అభివర్ణించింది. నేరం జరిగిన తీరు, దానికి సంబంధించిన ప్రణాళిక, అమలు చేసిన విధానం, అలాగే బాధితులపై పడిన ప్రభావం అన్నీ కూడా కోర్టును తీవ్రంగా ప్రభావితం చేశాయి. ఈ కేసులో మానవత్వానికి చోటులేదని, నేర తీవ్రతను తగ్గించి చూడలేమని న్యాయస్థానం స్పష్టం చేసింది. విచారణ సమయంలో ప్రాసిక్యూషన్ పక్షం సమర్పించిన సాక్ష్యాలు కీలకంగా మారాయి. సీసీటీవీ ఫుటేజ్, కాల్ డేటా రికార్డులు, ఫోరెన్సిక్ నివేదికలు, ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు అన్నీ ఒకే దిశలో నిందితురాల్ని సూచిస్తున్నాయని కోర్టు పేర్కొంది. నిందితురాలు కావాలనే నేరానికి పాల్పడిందని, ఎలాంటి పశ్చాత్తాపం చూపలేదని కోర్టు అభిప్రాయపడింది. డిఫెన్స్ తరఫు న్యాయవాదులు ఉరిశిక్షను తగ్గించాలని, జీవిత ఖైదుతో సరిపెట్టాలని కోర్టును అభ్యర్థించారు. నిందితురాలి వ్యక్తిగత జీవితం, కుటుంబ పరిస్థితులు, మానసిక ఒత్తిడి వంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాలని కోరారు. అయితే ఈ వాదనలను కోర్టు తోసిపుచ్చింది. సమాజంపై పడే ప్రభావం, నేర తీవ్రత ముందు ఇవి నిలవవని స్పష్టం చేసింది. తీర్పు వెలువడిన రోజున కోర్టు ప్రాంగణం భావోద్వేగాలతో నిండిపోయింది. బాధితుల కుటుంబ సభ్యులు కన్నీళ్లతో న్యాయం జరిగిందని వ్యాఖ్యానించారు. తమకు జరిగిన అన్యాయానికి చివరికి సమాధానం దొరికిందని వారు భావోద్వేగంగా స్పందించారు. మరోవైపు నిందితురాలి కుటుంబ సభ్యులు తీర్పుతో షాక్కు గురయ్యారు. కోర్టు నిర్ణయాన్ని జీర్ణించుకోలేక తీవ్ర వేదనకు లోనయ్యారు. ఈ తీర్పుతో మళ్లీ దేశంలో ఉరిశిక్షపై చర్చ మొదలైంది. కొంతమంది ఈ తీర్పును పూర్తిగా సమర్థిస్తూ ఇలాంటి నేరాలకు కఠిన శిక్షలే అవసరమని అభిప్రాయపడుతున్నారు. నేరస్తులకు భయం ఉండాలంటే ఉరిశిక్ష అవసరమని వారు వాదిస్తున్నారు. అయితే మానవ హక్కుల సంఘాలు మాత్రం ఈ తీర్పును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఉరిశిక్ష మానవ హక్కులకు విరుద్ధమని, సంస్కరణకు అవకాశం ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రాజకీయ వర్గాల్లోనూ ఈ అంశం వేడెక్కింది. కొన్ని పార్టీలు కోర్టు తీర్పు ధైర్యవంతమైన నిర్ణయమని ప్రశంసించగా, మరికొన్ని పార్టీలు న్యాయ వ్యవస్థలో సంస్కరణలు అవసరమని వ్యాఖ్యానించాయి. మహిళకు ఉరిశిక్ష విధించడం సమాజంపై ఎలాంటి సందేశమిస్తుందన్న అంశంపై తీవ్ర చర్చ కొనసాగుతోంది. న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ కేసు ఇక్కడితో ముగిసే అవకాశాలు తక్కువే. నిందితురాలు హైకోర్టు లేదా సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశముంది. అప్పీల్ దశలో ఈ తీర్పుపై మళ్లీ సమగ్ర విచారణ జరిగే అవకాశముందని వారు చెబుతున్నారు. అయితే దిగువ కోర్టు తీర్పు మాత్రం ఇప్పటికే దేశవ్యాప్తంగా బలమైన చర్చకు దారితీసింది. మొత్తానికి ఒక మహిళకు ఉరిశిక్ష విధించిన ఈ తీర్పు భారత న్యాయవ్యవస్థలో కీలక మలుపుగా మారింది.
ఇది న్యాయ చరిత్రలో నిలిచిపోయే నిర్ణయమా లేక భవిష్యత్తులో తిరిగి పరిశీలించబడే తీర్పా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. కాని ప్రస్తుతం మాత్రం ఈ కేసు దేశాన్ని కుదిపేస్తున్న ప్రధానాంశంగా మారింది. మీరు కోరిన విధంగా మీరు అందించిన సమాచారాన్ని ఎటువంటి మార్పులు లేకుండా పైన పొందుపరిచాను. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సహాయం కావాలా?